పెద్దపల్లి జిల్లాలోని అతిపెద్ద పుణ్యక్షేత్రమైన ఓదెల శ్రీ మల్లికార్జున స్వామి దేవస్థానంలో శ్రీ విశ్వవసు నామ సంవత్సర ఉగాది పండుగ సందర్భంగా ఆలయము భక్తులతో కిటకిటలాడింది. ప్రతి సంవత్సరం ఉగాది రోజు వాహన పూజలు, ఆలయం చుట్టూ మేకల బండ్లు, ఎడ్ల బండ్లు, వాహనాలు తిరగడం ఇక్కడ ఆనవాయితీ. హరిపురం గ్రామానికి చెందిన మాకోటి వంశస్థులు గత 30 సంవత్సరాలుగా హరిపురం గ్రామం నుంచి మేకల బండ్లతో వచ్చి ఆలయం చుట్టూ తిరిగి స్వామివారికి మొక్కులు చెల్లించుకున్నారు. ఉగాది పండుగ సందర్భంగా ఆలయము భక్తులతో కిటకిటలాడింది. స్వామివారి దర్శనానికి భక్తులతో క్యూలైన్ నిండిపోయింది. స్వామివారి దర్శనానికి 6 గంటల సమయం పడుతున్నట్లు ఆలయ అధికారులు తెలిపారు. అనంతరం ఆలయ అర్చకులు పంచాంగ శ్రవణం చేశారు. ఆలయానికి వచ్చే భక్తులకు ఎలాంటి ఇబ్బందులు తలెత్తకుండా ఆలయ కార్యనిర్వహణ అధికారి సదయ్య తగు చర్యలు తీసుకున్నారు.
స్టార్టింగ్ చెప్పాను మళ్ళీ. పెద్దపల్లి జిల్లా ఓదెల మండలం హరిపురం గ్రామ ప్రజలకు ఉగాది పర్వదినాన శుభాకాంక్షలు. మేము మా తాత ముత్తాతల నుండి వస్తున్న మా సాంప్రదాయం ఇది. ప్రతిరోజు ఉగాది రోజు, ప్రతి ఉగాది రోజు మేకపోతుల బండి కట్టి ఓదెల మల్లన్నల క్షేత్రంలో 3 ప్రదక్షిణలు చేసి చల్లారగింపి మా మొక్కుబడి తీర్చుకుంటాం. ఇది మా తాత ముత్తాతల నుంచి వస్తున్న ఆచారం మాకు.